నమస్తే అండి. బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. అనూహ్యంగా మాజీ సీఎం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తిరుమల పర్యటన రద్దు అయినట్లు తెలుస్తుంది. వాస్తవంగా ఆయన ఈరోజు సాయంత్రం తిరుమల చేరుకుని కాలినడకన తిరుమలకు వెళ్ళాలని, తిరుమలకు చేరుకున్నాక ఈ రాత్రి అక్కడే బస చేసి రేపు ఉదయం పది ముప్పై గంటలకు స్వామివారి దర్శనం చేసుకోవాలని ఆయన షెడ్యూల్. అయితే తిరుమల స్వామివారి దర్శనానికి ఆయన వస్తే ఖచ్చితంగా డిక్లరేషన్ ఇచ్చి తీరాలి అని కొంతమంది సనాతన ధర్మవాదులు మరియు ధార్మిక సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళు, కొంతమంది మఠాధిపతులు డిమాండ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో జగన్ గో బ్యాక్ అంటూ నిన్నటి నుంచి కూడా నిరసనలు వస్తున్నటువంటి సందర్భము. మరోపక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలందరికీ కూడా పోలీసులు నోటీసులు జారీ చేయడం, హౌస్ అరెస్టులు చేయటం ఈరోజు జరిగింది. అయితే జగన్ వచ్చిన సమయంలో ఎవరూ రోడ్ల మీదకి రావటానికి వీల్లేదని ఎక్కడ కూడా నిరసనలు తెలపటం కానీ, సభలు నిర్వహించటం కానీ, జై జగన్ నినాదాలు చేయటం కానీ ఇలాంటివేమీ కూడా చేయటానికి వీలు లేదంటూ ఇలాంటి వాటిని ప్రయత్నిస్తున్నటువంటి విధంగా ఉంటే ముందస్తుగా హౌస్ అరెస్టులు చేస్తున్నటువంటి విషయం తెలిసింది. అలాగే తిరుపతి వ్యాప్తంగా పోలీసులు సెక్షన్ థర్టీ అమలు చేస్తున్నారు. వీటన్నింటి నేపథ్యంలో జగన్ తన తిరుమల పర్యటనను రద్దు చేసుకున్నట్లుగా తెలుస్తుంది. మరి కాసేపట్లో ఆయన మీడియా ముందుకు వచ్చి ఈ అంశాలను గురించి తను ప్రస్తావన చేసేటటువంటి అవకాశం ఉంది. నమస్తే.